అంటే పవన్ కళ్యాణ్ మనం సినిమాలలో చూసాం ఒక రియల్ హీరో లాగా. ఎప్పుడైతే పొలిటీషియన్కి వెళ్ళాడో అప్పుడు ఒక రియల్ హీరో లాగా చూస్తున్నామని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
అంటే కూటమిలో సీఎం చంద్రబాబు నాయుడు, భవిష్యత్తులో కూటమిలో సీఎం నారా లోకేష్ అవ్- అవుతారు అని టీడీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు అంటున్నారు. లేదు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తల అభిమానులు అంటున్నారు. మరొక పక్క ఇంకొక డిస్కషన్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ దిగుతాడు అని చెప్పేసి, ఏమంటావు?
జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడే దిగడు అని చెప్పేసి మాకు గట్టి నమ్మకం ఉంది. ఒకవేళ ఇప్పుడు మీరు అన్నట్టు నారా లోకేష్ పవన్ కళ్యాణ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. సో నారా లోకేష్ కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ దానికన్నా మేలు అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో చూసుకుంటే ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం లాగా మన పవన్ కళ్యాణ్కి ఇచ్చింది. సో ఈ గ- గత ఆరు ఆరు నుంచి ఏడు నెలల వరకు చూసుకుంటే పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళడం అయినా సరే, ఏదైనా సరే, ఆ, ఒక కొడుకులాగా ఒక మనవడిలాగా మన పవన్ కళ్యాణ్ వెళ్ళి చాలా చేశాడు. మీరు నారా లోకేష్ లాగా చూసుకుంటే ఇంతకుముందు గెలవనప్పుడు పాదయాత్ర చేసిండు, రెడ్ బుక్ అని చెప్పేసి ఇట్లా చేసిండు. కానీ ఎప్పుడైతే ఈ టీడీపీ గెలిచిందో, ఈ కూటమి గెలిచిందో అప్పటి నుంచి చూసుకుంటే మనకి పెద్దగా కనిపించట్లేదు. సో ఈయన మన పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు కనిపించిండు, ఇప్పుడు గెలిచిన తర్వాత కనిపిస్తుండు. ఇప్పుడు కొత్త కొత్త ఏ, జనంలోకే జనసేన అని చెప్పేసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటుండు. సో ఎవరైతే ఎక్కువ కష్టపడతారో, జనం జనం ఆ, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరుస్తారో కంపల్సరీ వాళ్ళకి అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మన నారా లోకేష్ని పవన్ కళ్యాణ్ ఇట్లా కంపేర్ చేసుకుంటే అది కంపల్సరీ మన పవన్ కళ్యాణ్ మనం గట్టిగా చెప్పగలుగుతాం.
పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్ గా నిలబడితే జూనియర్ ఎన్టీఆర్ గారు సపోర్ట్ చేస్తారా?
చేస్తారన్న. ఇప్పుడు జు- మా జూనియర్ ఎన్టీ గారికి అయినా సరే, టాలీవుడ్లో హీరోస్కి ఎవరికైనా సరే, సో మంచి జరగడం ఇంపార్టెంట్ అక్కడ. సో ఎన్ని రోజుల నుంచి మన టీడీపీ రూల్ చేస్తుంది. సో మీరు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అని అంటుంటే ఆలోచించవచ్చు మనం, అరే చంద్రబాబు నాయుడుకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా పవన్ కళ్యాణ్ కన్నా అని చెప్పేసి మనం ఆలోచించవచ్చు. మీరు నో నారా లోకేష్ని అడుగుతున్నారు కాబట్టి సో అక్కడ నాకు తెలిసినంత ten to ten to twenty percent experience ఉండొచ్చు. సో ఇప్పుడు ఆయనకి ఏదైతే పదవి ఇచ్చారో ఆ పదవిలో చూసుకున్నా సరే మనం కొంచెం ముందరికి వెళ్ళి అరే మనం తెలుసుకోవచ్చు, మా డాడీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నన్ను కూడా నేను కూడా ప్రజలోకి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, ఓన్లీ పాదయాత్ర చేస్తున్నప్పుడే కాదు అని చెప్పేసి ఆయన కూడా ఆలోచిస్తే బాగుంటుండే. సో ముందు ఇంకా ఇంకా ఉంది అన్న, ఫోర్ ఇయర్స్ దాకా ఉంది కదా. సో మనం కూడా వేచి చూడాలి. At the end of the day ఎవరు మంచిగా చేస్తారో, ఎవరు మంచి పరిపాలన చేస్తారో వాళ్ళు గెలవడం అయితే కంపల్సరీ. ఎందుకంటే సో ఏదైనా సరే అన్న పవన్ కళ్యాణ్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
Thank you thank you.